న్యూఢిల్లీలో పార్లమెంట్ హౌస్ ముందు బీహార్ రాష్ట్రంలో దొంగ ఓట్ల నమోదుకు వ్యతిరేకంగా భారత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలంతా కలిసి నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ లోక్సభ నాయకుడు Rahul Gandhi, AICC general secretary Priyanka గాంధీతో కలిసి పాల్గొన్న టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్, నాగర్ కర్నూల్ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి.
नहीं चलेगी, नहीं चलेगी, वोट की चोरी नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। वोट बंदी बंद करो।